Lok Sabha ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలిచే పరిస్థితే లేదని ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. హన్మకొండలోని సిపిఐ నేతలతో ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, రేవూరి ప్రకాష్ రెడ్డి కలిశారు. లోక్సభ ఎన్నికల్లో కడియం కావ్య గెలుపు కోసం కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. బీఆర్ఎస్, బీజేపీ తెలంగాణ ప్రజలను మభ్యపెట్టి ఎన్నికల్లో గెలిచేందుకు కుట్రలు చేస్తున్నారని రేవూరి ప్రకాష్ రెడ్డి ఆరోపించారు. బీఆర్ఎస్ పరోక్షంగా బీజేపీకి సహకరిస్తుందని, కేసీఆర్ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారని విమర్శించారు. మందకృష్ణ మాదిగ బీజేపీ ఏజెంట్లాగా వ్యవహరిస్తున్నారని, కడియం శ్రీహరి దళితుడు కాదనడం సబబు కాదని హితవు పలికారు. బీజేపీని మందకృష్ణ మాదిగ తన స్వలాభం కోసం గెలిపించాలంటున్నారని విమర్శించారు.
లేకుండానే, ప్రశ్నించే గొంతు లేకుండా చేయడంలో నరేంద్ర మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ సిద్ధహస్తులు కనుక ఇవాళ ఇండియా కూటమి ఏర్పాటు కావడం జరిగింది. దాంట్లో మరి కాంగ్రెస్తో పాటుగా సిపిఐ, సిపిఎం, వివిధ రాష్ట్రాల్లో ఉన్న పార్టీస్ కూడా జాయిన్ అయిన విషయం మీ అందరికీ తెలుసు. మరి ఈరోజు ఇండియా కూటమి అభ్యర్థిగా ఈ వరంగల్ పార్లమెంటుకు సంబంధించి మరి కడియం కావ్య గారిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా.